Welcome to I love you Raja channel. వచ్చే జన్మలో మీరు ఏ రూపంలో పుడతారో తెలుసుకోండి. పుట్టినవాడు గిట్టక మానడు, గిట్టినవాడు పుట్టక మానడు. ఇది హిందూ ధర్మం చెప్పే నానుడి. చేసిన కర్మఫలం ఆధారంగా పునర్జన్మ ఉంటుందని హిందూ ధర్మం చెబుతుంది. మరి ఈ జన్మలో మనుషులుగా పుట్టిన మనం వచ్చే జన్మలో ఎలా పుడతామో తెలుసుకోవాలని ఉండటం చాలా సహజం. అది తెలుసుకోవాలంటే మనం ఈ జన్మలో చేసిన పాపాలేంటో గుర్తు చేసుకోవాలి. ఈ జన్మలో ధాన్యం దొంగిలిస్తే వచ్చే జన్మలో ఎలుకగా, పందికొక్కుగా పుడతారట. ఇంకా ఆ పాపం పోకపోతే అప్పుడు కుక్కలా పుడతారట. అన్నను కావాలని తప్పుబట్టి నిందించిన తమ్ముడు కొంగలా పుడతాడట. చేసిన మేలు మరిచిపోయిన వాడు యమలోకంలో దారుణమైన హింసను అనుభవిస్తాడట. డబ్బు విషయంలో నమ్మకద్రోహం చేసేవాడు చాపగా పుడతాడట. అన్నం, పాలు, పెరుగు, నెయ్యి దొంగిలిస్తే దోమలు, ఈగలుగా పుడతారట. ఇనుము, వెండి, బంగారాన్ని దొంగిలిస్తే కోతి, కాకి, గువ్వ, పేడ పురుగుల్లా పుడతారట. ఇక భార్య కాకుండా ఇతర స్త్రీలను ఆశించేవాడు తోడేలు, రాబందు, గద్దగా జన్మిస్తారట. ఈ పాపాలను తగ్గించుకునే మార్గాలు కూడా ఉన్నాయట. న్యాయంగా సంపాదించిన సొమ్ముతో దాన ధర్మాలు చేస్తే ఈ పాపాలు తగ్గుతాయట. కాబట్టి ఇప్పటి వరకు మీరు చేసిన తప్పులు గుర్తు తెచ్చుకోండి. ఆ పాప భారాన్ని తగ్గించుకునేందుకు దానాలు చేయండి. తద్వారా వచ్చే జన్మలో మంచి జన్మ పొందండి. ఇవన్నీ యమధర్మరాజుకు బృహస్పతి చెప్పిన జన్మ రహస్యాలు. అందుకే ముందుగానే మేల్కొని పాప భారాన్ని తగ్గించుకుంటే మంచిది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం I love you Raja ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.